Hello అండి, ప్రతి మహిళకు డైలీ లైఫ్లో కొన్ని kitchen tips and cleaning tips అయితే కావాలి. దాన్ని అలాంటి టిప్స్ అయితే వీడియోలో చూస్తామా. ప్రతి మహిళ అయితే వీడియో అయితే స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ప్రతి మహిళ అయితే రాండి అయితే ఫస్ట్ టిప్స్ అయితే చూస్తాం. ఇప్పుడైతే ఒక బౌల్ అయితే తీసుకోండి. బౌల్ తీసుకున్న తర్వాత డేట్ అయిపోయిందని ఆ సిరప్ అయితే పిల్లలది ఉంటుందని, ఐరన్ సిరప్ అలా ఉంటుందని, అదైతే డేట్ అయిపోయిందని ఆ సిరప్ అయితే ఒక త్రీ స్పూన్ ఫోర్ స్పూన్ అయితే తీసుకోండి. ఇప్పుడు తీసుకున్న తర్వాత వేడి నీళ్ళు అయితే ఒక వన్ టంబ్లర్ అయితే వేడి నీళ్ళు అయితే తీసుకోండి. వేడిగా ఉండాలి నీళ్ళు అయితే. హాఫ్ టంబ్లర్ అయితే తీసుకున్నాను. హాఫ్ టంబ్లర్ తీసుకున్న తర్వాత వంటలకు యూస్ చేస్తాం దాన్ని వంట సోడా, బేకింగ్ సోడా, ఇడ్లీకి యూస్ చేస్తాం దాన్ని ఆ సోడా అయితే ఒక హాఫ్ స్పూన్ అయితే తీసుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ తీసుకున్న తర్వాత ఒక స్పూన్ చాకను తీసి బాగా కలుపుకోండి. సింక్ అయితే నైట్ టైంలో అయితే ఒక స్మెల్ ఉంటుందని ఇలా ఒకసారి సింక్లో ఒకసారి పోసి చూడండి. ఒక బొద్దింక ఉండదు, బల్లీలు కూడా ఉండదు. మనము రెండు రోజులకు ఒకసారి ఇలా అయితే ఒక రెండు రోజులకు ఒకసారి అయితే ఇలా సింక్లో అయితే ఇలా పోసి చూడండి, బల్లి రాదు, బొద్దింకలు రాదు. ఇలా అయితే నైట్ టైంలో అయితే ఇలా పోసి చూడండి, మీరే షాక్ అవుతారు. ఒక బల్లి రాదు, బొద్దింకను రాదు. మీరు ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. ఇప్పుడైతే కొబ్బరి పీచులు ఉంటుందని ఇలాంటి పీచులు అయితే తీసుకోండి. చూడండి, కొబ్బరిది ఇలా పీచులు ఉంటుందని ఈ పీచులు తీసుకొని ఇలా నేను ఎలా చూపిస్తున్నానో అయితే ఇలా క్లీన్ చేసుకోండి. ఇలా అయితే క్లీన్ చేసుకోండి. చూడండి, చేతిలో ఇలా అంటే వచ్చేస్తుంది. చూడండి, నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అనుకోండి. మీరైతే వీడియో అయితే స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇలా నేను ఎలా చూపిస్తున్నానో అలా అయితే అనుకోండి. ఇప్పుడు అనుకున్న తర్వాత చూడండి, ఇలా అయితే అనుకోండి. అనుకున్న తర్వాత దువ్వనే ఉంటుందని మనం అయితే ఎలా తల దువ్వుకుంటామో అలా దువ్వండి. చూడండి, ఎలా దువ్వుకుంటామో అయితే ఇలా అనుకోండి. దువ్వండిలో దాని దాని లోపల ఉన్న డస్ట్ అంతా వచ్చేస్తుంది చూడండి. ఇలా అనుకోండి. ఇలా అనుకున్న తర్వాత చూడండి ఎంత ఉందో డస్ట్. ఇలా అయితే ఇప్పుడు అనుకున్న తర్వాత ఇదైతే పక్కన పెట్టండి. ఇప్పుడు పక్కన పెట్టిన తర్వాత ఇంకా డస్ట్ ఉంటుందని చేతిలో ఇలా అనుకోండి, డస్ట్ అంతా క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇలా అనుకున్న తర్వాత ఇప్పుడైతే ఇలా కొంచెం కొంచెంగా తీసుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అలా అనుకోండి. ఇలా చేతిలో అయితే ఇలా అనుకోండి. ఇప్పుడు వాటర్ కొంచెం తీసుకొని తేమ చేసుకోండి. ఇలా తేమ చేసుకొని ఎలా చూపిస్తున్నానో అయితే ఇలా అనుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అనుకోండి. ఇప్పుడు అన్నీ అయితే ఇలా కొంచెం కొంచెంగా తీసుకొని అయితే ఇలా అనుకోండి.
చూడండి, ఇప్పుడు అన్నీ ఇలా అయితే అనుకున్నాము. అనుకున్న తర్వాత ఒకదానికి ఒకటి జాయిన్ చేయండి. నేను ఎలా చూపిస్తున్నానో అయితే అలా జాయిన్ చేసుకొని ఇలా రౌండ్గా చుట్టండి. నేను ఎలా చూపిస్తున్నానో అలా అనుకోండి. ఇలా ఒకటి ఒకటి జాయిన్ చేసుకొని ఇలా అయితే ఇలా రౌండ్గా చుట్టుకోండి. ఇప్పుడైతే ఇలా రౌండ్ చుట్టుకున్న తర్వాత చూడండి, ఇలా అయితే రౌండ్ చుట్టుకోండి. ఇప్పుడు రౌండ్ చుట్టుకున్న తర్వాత స్టాప్నర్ ఉంటుందని ఇలా అయితే పిన్ కొట్టుకోండి, లేకపోతే సూది దారంలో కూడా కుట్టుకోవచ్చు. ఇలా అయితే స్టాప్నర్లో ఒక త్రీ ఫోర్ అయితే ఇలా కొట్టుకోండి. చూడండి, ఇలా అయితే కొట్టుకోండి. ఇలా కొట్టుకున్న తర్వాత కొంచెం ఉంటుందని సైడ్లా ఇలా అయితే ఒక త్రీ ఫోర్ టాప్నర్ ఇలా కొట్టుకున్న తర్వాత సూది దారం తీసుకొని ఇలా అయితే కుట్టు కొంచెంగా ఇలా కుట్టుకోండి. ఇలా ముడి వేసుకోండి. తర్వాత అయితే ఇలా ముడి వేసుకున్న తర్వాత దీన్ని కట్ చేసుకోండి. ఇదైతే పాత్రలో కడుగుతాం దాని స్క్రబ్బరు. దీంట్లో కడిగితే ఎంత జిడ్డు ఉన్నా ఎంత మసి ఉన్నా కూడా క్లీన్ అయిపోతుంది. చూడండి, ఇలా రుద్దుకుంటే తల తలా మెరిసిపోతుంది పాత్రలో అయితే. మనము మాడిపోయిన గిన్నె కూడా ఇలా క్లీన్ చేసుకుంటే క్లీన్ అయిపోతుంది. చాలా బాగా అయితే రిజల్ట్ కనిపిస్తుంది. షైనింగ్ పాత్రలో అయితే షైనింగ్గా వస్తుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. ఇప్పుడైతే మ్యాంగో సీజన్ దాని ఇప్పుడు వన్ మ్యాంగో అయితే తీసుకోండి. ఒక మామిడికాయ తీసుకున్న తర్వాత ఇలా కట్ చేసుకోండి. అర్ధానికి కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ తీసుకొని ఇలా అయితే మ్యాంగో గుజ్జు అయితే తీసుకోండి. స్పూన్లో ఎలా చూపిస్తున్నాను అయితే ఇలా తీసుకోండి. ఇప్పుడు ఈ మరో టైంలో కట్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ అయితే తీసుకోండి. మిక్సీలో వేసుకోండి. ఇప్పుడు మ్యాంగో ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మిక్సీలో అయితే వేసుకోండి. మిక్స్ మిక్సీ జార్ తీసుకొని సారీ మిక్సీ జార్ తీసుకొని ఇలా మ్యాంగో వేసుకోండి. తర్వాత చక్కెర అయితే ఒక త్రీ స్పూన్ చక్కెర తీసుకోండి. షుగర్ తీసుకున్న తర్వాత మిక్సీకి పెట్టుకోండి. మ్యాంగో మిల్క్ షేక్ అయితే ఈరోజు తయారు చేసుకుంటాం రండి. ఇప్పుడు మిక్సీకి అయితే పెట్టుకోండి. ఇప్పుడు కొంచెం నైస్గా అయితే మిక్సీకి పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీకి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మిల్క్ అయితే పాలు అయితే ఒక వన్ టంబ్లర్ అయితే వేసుకున్నాము. పచ్చి పాలు అయితే తీసుకున్నాము. ఇప్పుడు మరో టైం అయితే మిక్సీకి పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీకి పెట్టుకున్న తర్వాత ఐస్ క్యూబ్ అయితే ఒక టూ వేసుకోండి. ఐస్ క్యూబ్ వేసుకుంటే కూలింగ్గా చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. పిల్లల కోసం తయారు చేసేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మరో టైం మిక్సీకి వేసుకున్న తర్వాత చూడండి, తయారైపోయింది మ్యాంగో మిల్క్ షేక్. చూడండి, ఒక ఐదు నిమిషాలు అయితే ఒక మూడే మూడు నిమిషాలు అయితే తయారైపోయింది. పిల్లలకు ఒకసారి ఇలా తయారు చేసి ఇవ్వండి, సింపుల్ అండ్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు బాదము జీడిపప్పు వేసి పిల్లలు ఇవ్వండి, పిల్లలు చాలా ఇష్టంగా తాగుతారు. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. ఇప్పుడైతే సరిగా దోశ రావటం లేదా, విరిగిపోతుందా చూడండి. ఈ పెనుమ అయితే ఎలా అయిపోయిందో, సరిగా దోశ రావటం లేదు. ఈ పెనుము ఎలా క్లీనింగ్ వీడియోలో చూస్తాం రండి. ఇప్పుడైతే స్టవ్ అంటించుకోండి. ఇప్పుడు స్టవ్ అంటించుకున్న తర్వాత పెనుము అయితే పెట్టుకోండి. పెనుము అయితే బాగా వేడి కావాలి. ఒక ఐదు నిమిషాలు అలానే పెట్టండి. ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత పెనుము అయితే బాగా వేడెక్కా చూడండి. ఒక టంబ్లర్ తీసుకొని ఇలా సైడ్లో మొత్తం ఇలా రుద్దుకొని చూడండి. మనం రుద్దితే ఎంత మసి ఉందో చూడండి, లైవ్లో చూపిస్తున్నాను ఎంత మసి ఉందో. టంబ్లర్ అయినా తీసుకోండి, లేకపోతే గరిటె తీసుకొని ఇలా సైడ్లో మొత్తం రుద్దుకోండి. చూడండి ఎంత ఉందో. ఇప్పుడు గరిటె తీసుకొని చూపిస్తున్నాను లైవ్లో చూడండి. ఇన్ని రోజులు ఇలా పెట్టుకున్నాను దోశ కాల్చుకున్నాను చూడండి ఎంత ఉందో. ఇలా పెట్టుకున్నానే దోశ కాల్చుకున్నాను చూడండి, నాకే ఆయాసంగా ఉంది చూడండి ఎంత ఉందో. ఇలా అయితే రుద్దుకున్నాను, ఎంత ఉందో చూడండి. ఇప్పుడు రుద్దుకున్న తర్వాత ఇదైతే వాటర్లో అయితే కడుగుతున్నాను చూడండి. వాటర్లో అయితే కడుక్కున్నాను. ఇప్పుడు వాటర్లో కడుక్కున్న తర్వాత స్టవ్ అంటించుకోండి. చూడండి ఇప్పుడైతే ఎంత బాగా అయితే పెనుము అయితే క్లీన్ అయిపోయిందో. స్టవ్ అంటించుకున్న తర్వాత పెనుము అయితే వేడెక్కిన తర్వాత సాల్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. లెమన్ అయితే ఒక హాఫ్ లెమన్ తీసుకొని ఇలా రుద్దుకోండి. లెమన్ డ్రాప్ వేసుకొని గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకొని వేడిగా ఉంటుంది, నిదానంగా అయితే రుద్దుకోండి. అయితే వేడిగా ఉంటుంది, మీరైతే నిదానంగా అయితే ఇలా రుద్దుకోండి. ఒక రెండు నిమిషాల పాటు అయితే ఇలా రుద్దుకోండి. చూడండి ఇలా అయితే రుద్దుకోండి. ఇలా రెండు నిమిషాలు రుద్దుకున్న తర్వాత ఐస్ క్యూబ్ ఉంటే తీసుకోండి. ఐస్ క్యూబ్ ఐస్ క్యూబ్ తీసుకున్న తర్వాత ఇలా అయితే ఒక రెండు మూడు నిమిషాల పాటు రుద్దుకోండి. ఇలా చేస్తే దోశలు నీట్గా వస్తుంది. మనం అయితే దోశ పెనుము అయితే ఒక నెలకు ఒకసారి అయితే ఇలా క్లీన్ చేసుకోవాలి. అప్పుడు దోశ అయితే చాలా బాగా అయితే వస్తుంది. ఐస్ క్యూబ్ అయితే ఒక రెండు నిమిషాల పాటు అయితే రుద్దుకోండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా నోటిఫికేషన్ ద్వారా మన వీడియో మీకు అందుబాటులో వస్తుంది. ఇప్పుడైతే పెను వాటర్లో కడుక్కున్నాను. ఇప్పుడు స్టవ్ అంటించుకొని పెనం పెట్టుకోండి. పెనం వేడెక్కిన తర్వాత ఆయిల్ కొంచెం వేసుకొని ఆనియన్ తీసుకొని అయితే ఇలా రుద్దుకోండి. ఇప్పుడు పెనుమంతా అయితే ఇలా రుద్దండి.
ఇప్పుడు పెనుమంతా అయితే రుద్దుకున్న తర్వాత చూడండి, ఇప్పుడైతే దోశ అయితే కాల్చి చూపిస్తున్నాను. చాలా బాగా అయితే వస్తుంది దోశ అయితే. మీరు ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. పెనుము అయితే నెలకు ఒకసారి అయితే ఇలా క్లీన్ చేసుకోవాలి. అప్పుడు దా చాలా బాగా అయితే పెనుము నెలకు ఒకసారి అయితే క్లీన్ చేసుకోతే దోశలు అయితే చాలా బాగా అయితే వస్తుంది. మీరు ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. మీకైతే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. See you. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుసు.